అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో వాక్కాయలను సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇలా కనుక ఒకసారి స్టోర్ చేసుకుని పెట్టుకున్నట్టయితే ఈ వాక్కాయలను సంవత్సరం పాటు మనం రకరకాల కూరల్లో వాడుకోవచ్చు. ఇప్పుడు వాక్కాయలను ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ చూసేద్దాం. వాక్కాయలు తీసుకుని వాటిని వాటర్లో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. వాక్కాయలు పూర్తిగా తడి ఆరిన తర్వాత వీటిని హాఫ్గా ముక్కలు కట్ చేసుకుని లోపల గింజలు తీసి వేసుకుని ఈ విధంగా చీలికలుగా అన్నీ కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు రోలు తీసుకుని అందులో ఒక స్పూన్ దాకా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు కూడా వేసుకోవాలి. రోట్లో కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు వేసుకుని చూపిస్తున్న విధంగా ఈ విధంగా దంచుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా వాక్కాయ ముక్కలను ఈ విధంగా దంచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కచ్చాపిచ్చాగా దంచుకున్న ఈ వాక్కాయ పేస్ట్ను ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుని తడి తగలకుండా మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే ఈ వాక్కాయ పేస్ట్ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇలా ఎక్కువ వాక్కాయలతో కూడా మనం ఈ పేస్ట్ను తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని సంవత్సరం పాటు వాడుకోవచ్చు. ఇలా చేసుకుని వాక్కాయలతో చిన్న చేపల కూర వండిన పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే bendakaya vakkaya, vankaya vakkaya, vakkayaappu చేసుకున్నప్పుడు కొద్దిగా ఈ పేస్ట్ వేసుకుని వాక్కాయ పప్పు చేసుకుంటే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా మనకు ఏ కూరల్లో కావాలనుకుంటే ఆ కూరల్లో రెండు స్పూన్లు ఈ వాక్కాయ పేస్ట్ వేసుకుని వండుకోవచ్చు. ఈ సీజన్లో మాత్రమే మనకు దొరికే వాక్కాయలతో ఇలా వాక్కాయ పేస్ట్ తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మనం రకరకాల కూరల్లో వాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.